మరియు ఐదు మూర్ల పొడుగు ఐదు మూర్ల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను ఆ బలిపీటము చచ్చవకముగా నుండవలెను దాని ఎత్తు మూడు మూరలు దాని నాలుగు మూలలను దానికి కొమ్ములను చేయవలెను దాని కొమ్ములు దానితో ఏకాండముగా ఉండవలను దానికి ఇత్తడి రేకు పొదిగింపవలను దాని బూడిద ఎత్తుటకు కొండలను గరిటెలను గిన్నెలను ముండ్లను అగ్నిపాత్రలను చేయవలను ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలను మరియు వల వంటి ఇత్తడి జల్లెడ దానికి చేయవలను ఆ వల మీద దాని నాలుగు మూలలను నాలుగు ఇత్తడి ఉంగరములను చేసి ఆ వల బలిపీటము నడిమి వరకు చేరునట్లు దిగువను బలిపీటము గట్టు క్రింద దానినుంచవలను మరియు బలిపీఠము కొరకు మోతకర్రలను చేయవలెను ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి ఇత్తడి రేకు పొదిగింపవలెను ఆ మోతకర్రలను ఆ ఉంగురములలో సునపవలెను పలిపీటమును మోయటకు ఆ మోతకర్రలు దాని రెండు ప్రక్కల నుండవలెను పలకలతో గుల్లగా దాని కొండ మీద నీకు చూపబడిన పోలికగానే వారు దాని చేయవలెను మరియు నీవు మందిరమునకు ఆవరణము ఏర్పరచవలెను కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఆవరణముగా మూర్ల పొడుగు గలదై పేనిన సన్నార యవనికలు ఒక ప్రక్కకు ఉండవలను దాని స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి అట్లే పొడుగులలో ఉత్తర దిక్కున నూరుమూర్లవల్ను దాని ఇరువది స్తంభములను వాటి ఇరువది దిమ్మలను ఇత్తడివి ఆ స్తంభముల వంకులను వాటి పెండే బద్దలను వెండివి పడమటి దిక్కున ఆవరణపు వెడల్పు కొరకు యాభై మూర్ల యవనికలు ఉండవలను వాటి స్తంభములు పది వాటి దిమ్మలు పది తూర్పు వైపున అనగా ఉదయ దిక్కున ఆవరణపు మూర్లు ఒక ప్రక్కన పదినైదు మూర్ల ఉండవలెను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు రెండవ ప్రక్కను పదునైదు మూర్ల యవనికలుండవలను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలను మూడు ఆవరణపు ద్వారమునకు నీల రక్త వర్ణములు గల ఇరువది మూర్ల తెర ఉండవలను అవి పేనిన సన్ననారతో చిత్రకారుని పనిగా ఉండవలను వాటి స్తంభములు నాలుగు వాటి దిమ్మలు నాలుగు ఆవరణము చుట్టున్న స్తంభములన్నీ వెండి పెండే బద్దలు గలవి వాటి వంకులు వెండివి వాటి ఆవరణపు పొడుగు నూరు మోరలు దాని వెడల్పు యాభై మోరలు దాని ఎత్తు ఐదు మూరలు అవి పేనిన సన్ననారవి వాటి దిమ్మలు ఇత్తడివి మందిర సంబంధమైన సేవోపకరణములన్నీయు మేకులన్నీయు ఆవరణపు మేకులనీయు ఇత్తడివై ఉండవలను మరియు దీపము నిత్యము వెలిగించినట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము వలీవల నూనె తేవలెనని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించము సాక్ష మందసము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోనును అతని కుమారులను సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు ఎహోవా సన్నిధిని దానిని అనుసరింపవలను అది ఇస్రాయేలీలకు వారి తరతరముల వరకు నిత్యమైన కట్టడ